నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ ERTIGA V D I S H V S hybrid engine two thousand seventeen May manufacturing June registration first owner. బండ్లే minus అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా అంతా ఒరిజినల్. కేవలం యాభై ఎనిమిది వేల ఆరు వందల కిలోమీటర్ తిరిగింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం చేంజ్ ఉంది, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ప్రెస్ రిపోర్టర్ బండి, ఫస్ట్ ఓనర్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్నీతో సహా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. వైట్ కలర్ డీజిల్ బండి, ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. మనకు ఒకసారి మారుతి ఎర్టిగా కావాలని ఒక టెన్ థౌసండ్ రూపీస్ కొట్టిండు. ఆ సార్ కోసం తిరుగుతున్న ఇప్పటికి మూడు నాలుగు బండ్లు చూసిన, కానీ అన్ని బండ్ల కంటే ఈ బండి బాగుంది. ఆ సార్కి ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ కూడా పెట్టిన. డైరెక్ట్ కస్టమర్ది. మన దగ్గర మనం ఎక్కడైతే ఢిల్లీలో ఉంటామో ఆ ఏరియాలో ఒక డీలర్ దగ్గర ఈ సార్ వాళ్ళు ఫ్రెండ్స్ అంట. మరి మన ఎర్టిగా ఉన్న ఒకటి స్విఫ్ట్ ఎల్డీఐ ఉంది, రెండు బండ్లు అమ్ముతా అన్నాడు. ఇంటికి తీసుకొచ్చి చూపెట్టిండు. ఎల్డీఐ అంటే అమ్ముడు పోదు, కానీ ఇదైతే అమ్ముడు పోతుంది సార్ అని దీని వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. Maruti Ertiga white colour V D I S H V S hybrid engine రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. ఈ బండి మన మార్కెట్ ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర లక్షలు ఉంటుంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ టూ ఫోర్ సెవెన్ నెంబర్ call చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. కేవలం యాభై ఎనిమిది వేల ఆరు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, జెన్యున్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసికి ఇప్పటివరకు పానవెట్లే. Apron original, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. ఇది ఒట్టిది ఏం కాదు, దీనివల్ల షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ బానట్ చూసుకోరి, original. Right side apron original. ఎక్కడ ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు sir. Front position original, timing chain change కాలేదు. Right right side chassis original, engine seal ఉంది, గేర్ బాక్స్ సిల్ ఉంది, బానట్ వేసి. Maruti Ertiga V D I S H V S hybrid engine two thousand seventeen May manufacturing, July registration. ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది. డైరెక్ట్ పార్టీ బండి సార్, ఇంటికాడికి వచ్చి వీడియో చేస్తున్నా. ఇంటీరియర్ నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. సెవెన్ సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండి ఒక ప్రెస్ రిపోర్టర్ది. స్టెప్నీ ఉన్ను మూడు వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఈ బంపర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. Dickey door original.
ఉన్నాయి పేల్పన జాకరాడు ఉంది చేసే. రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రీ ఏడో నెల registration, Maruti Ertiga V D I S H V S hybrid engine. Customer ధర ఏడు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గర పేపర్లకు లక్ష రూపాయలు అవుతాయి. మన దగ్గర ఇంత తక్కువ తిరిగిన బండ్లు దొరకాయి. ఎర్టిగలు ఖచ్చితంగా రెండు లక్షలు తిరుగుతాయి. ఈ మోడల్ బండ్లు కిరాయిలు కొట్టి కొట్టి ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, యాభై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. చాబీ స్టార్ట్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఈడ ఫెండర్కు చిన్న గీతలు ఉన్నాయి. కస్టమర్ ధర ఏడు లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number call చేయరి, owner తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.